నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర స్థాయిలో ఐఏఎస్ అధికారుల్ని తమకు అనుకూలంగా ఉన్న వారిని ఆయా సబ్జెక్టుల మీద సమర్థవంతంగా పనిచేసే ఐఏఎస్ని ఎన్నుకుంటారు అధికారంలోకి వచ్చిన పాలకపక్షం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే, అంటే ముఖ్యమంత్రిగా అంటే జూన్ 4న కౌంటింగ్ అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయాలి. ప్రమాణ స్వీకరణ అయినా ముఖ్యమంత్రి మెజారిటీ సీట్లు వచ్చాయి కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అప్పటికే ఆంధ్రప్రదేశ్కి చీఫ్ సెక్రటరీగా ఉన్న కౌంటింగ్ అయిన రెండో రోజున జూన్ 5వ తేదీన ఆనాటి సిఎస్ కేఎస్ జవహర్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మర్యాదపూర్వకంగా కలిస్తే అపాయింట్మెంటు ఇవ్వలేదు, కలవద్దు, కలవని అవసరం లేదని చెప్పిన సందర్భం. చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆంధ్రప్రదేశ్కి కొత్త సిఎస్ కావాలి, నమ్మకంగా ఉన్న సిఎస్ కావాలి, పరిపాలన పట్ల పట్టున్న సిఎస్ కావాలి, చీఫ్ సెక్రటరీ కావాలని నీరబ్ కుమార్ గారిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా నియమించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నీరబ్ కుమార్ గారిని, మరి యాక్చువల్గా నీరబ్ కుమార్ గారు ఈ నెల 30వ తేదీన రిటైర్ కావాలి, జూన్ 30వ తేదీన రిటైర్ కావాలి. మరి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ నెల 16వ తేదీన కేంద్రానికి లేఖ రాశారు. ప్రస్తుతం ఉన్న నీరబ్ కుమారు చీఫ్ సెక్రటరీగా కొనసాగడానికి ఆయన పదవీ కాలాన్ని 6 నెలల పాటు పొడిగించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయటం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వం వేరువేరు పార్టీలు కాదు, అక్కడ బీజేపీ ఉన్నా ఇక్కడ ఏపీలో టీడీపీ ప్రభుత్వం ఉన్నా సంకీర్ణ ప్రభుత్వాలే, అన్ని పార్టీలు పొత్తులో ఉన్న పార్టీలు. కాబట్టి ఏపీలో టీడీపీ ప్రభుత్వం కోరిందంటే కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకత్వం, కేంద్ర ప్రభుత్వం క్షణాల్లో స్పందించాల్సిందే, క్షణాల్లో చేయవలసిందే. కాబట్టి ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీని మరో 6 నెలల పాటు చీఫ్ సెక్రటరీ ఆయన యొక్క పదవీ కాలాన్ని, సర్వీస్ని పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు కొద్దిసేపటి క్రితం ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి మరో 6 నెలల పాటు చీఫ్ సెక్రటరీగా నీరబ్ కుమార్ గారు ఉండబోతున్నారు. ప్రభుత్వం జీవో ఇవ్వబోతుంది, కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది 6 నెలలు పొడిగిస్తూ. కాబట్టి ఇక్కడ నుండి నీరబ్ కుమార్ గారే 6 అంటే డిసెంబర్ 31 వరకు నీరబ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా కొనసాగుతారు. మళ్ళీ డిసెంబర్ తర్వాత మళ్ళీ పొడిగించమని చంద్రబాబు నాయుడు గారు అడుగుతారా, లేదంటే ఇదే నీరబ్ కుమార్ గారిని గవర్నమెంట్లోనే సీఎం స్పెషల్ అడ్వైజర్గా లేదంటే ఇంకొక పోస్టులో నియమించుకుంటారా అనేది డిసెంబర్ తర్వాత తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతి అంశంలో కూడా కీలకంగా ఆలోచిస్తున్నారు, ప్రతిదీ కూడా కీలకంగా చర్చిస్తున్నారు, విజయం సాధిస్తున్నారు. స్పీకర్ ఎన్నిక విషయంలో, లోక్సభ స్పీకర్ ఎన్నిక విషయంలో కూడా కీలకంగా వ్యవహరించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో స్పీకర్ ఎన్నిక విషయంలో కూడా కీలకంగా వ్యవహరించారు. అదే ఐఏఎస్ల విషయంలో కూడా సీఎంఓలో ఎవరు ఉండాలి, సీఎం గారు personal secretary, chief secretary, principal secretary ఎవరు ఉండాలి, ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఎవరు ఉండాలి, ఇవన్నీ కీలకమైన పోస్టులకి కీలకమైన ఆలోచన చేస్తున్నారు చంద్రబాబు గారు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా నీరబ్ కుమార్ గారిని, ఆయనకి నమ్మకమైన సమర్థవంతమైన సీనియర్ ఐఏఎస్ అధికారిని మరి 6 నెలలు పొడిగించమని ప్రభుత్వాన్ని కేంద్రానికి రాస్తే వెంటనే స్పందించింది, 6 నెలలు పొడిగించింది. మరి వాళ్ళు 6 నెలల పాటు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడిన కొత్త కాబట్టి ఇంకా సంక్షేమ పథకాలు ఇంకేమేమి, వెల్ఫేర్ సంబంధించి ఇంకేం చేయాలి, సంస్కరణలు ఏం తీసుకురావాలి, మరి ఏదైనా చీఫ్ సెక్రటరీ ద్వారా జరగాలి. ఆయా శాఖాధిపతులందరూ కూడా చీఫ్ సెక్రటరీ కనుసన్నల్లో పనిచేస్తారు. జీవోలు ఇవ్వాలన్నా ఆర్డర్స్ ఇవ్వాలన్నా కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే చీఫ్ సెక్రటరీ గారు వాటిని జీవో రూపంలో ఆయా శాఖాధిపతుల ద్వారా జిల్లాల్లో అమలు చేస్తారు. కాబట్టి చంద్రబాబు గారు అనుకున్న లక్ష్యానికి అనుగుణంగా నీరబ్ కుమార్ గారిని చీఫ్ సెక్రటరీగా నియమిస్తూ కొద్దిసేపటి క్రితం కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. 6 నెలల పాటు చీఫ్ సెక్రటరీగా ఏపీలో నీరబ్ కుమార్ గారు కొనసాగనున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.